హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే కనుక పూర్తయింది. కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు, కొన్ని రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే ముగిసింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సుదీర్ఘంగా సాగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే కనుక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఏమేమిటి అని చూసినట్లయితే, ఈ భేటీలో నూతన మద్యం విధానానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని కూడా నిర్ణయించింది. సగటు మద్యం ధర తొంభై తొమ్మిది రూపాయల నుంచే అందుబాటులో ఉంచాలని నిర్ణయించారు. ఇక అలాగే భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా నామకరణం చేస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఇక వాలంటీర్లు, ముఖ్యంగా వాలంటీర్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణపై క్యాబినెట్ సమావేశంలో చర్చించారు. గత ఏడాది ఆగస్టులోనే వాలంటీర్ల కాలపరిమితి ముగిసిందని అధికారులు తెలిపారు. ఏడాది క్రితమే వాలంటీర్లను జగన్ తొలగించారని, రెండు వేల ఇరవై మూడులో వాలంటీర్ల పదవీ కాలం ముగిసినా రెన్యువల్ చేయలేదని మంత్రులు పేర్కొన్నారు. తప్పుడు విధానాలు, దొంగ పద్ధతుల్లోనే జగన్ పాలన సాగించారని పలువురు మంత్రులు వ్యాఖ్యానించారు. ఇక వాలంటీర్ల పునరుద్ధరణపై మరింత సమాచారం తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. గత ప్రభుత్వంలో సాక్షి పత్రిక కొనుగోళ్లు పేరిట జరిగిన అవకతవకలపై కేబినెట్లో చర్చ జరిగింది. రెండేళ్లలోనే సాక్షి పత్రిక కొనుగోలు కోసం ప్రభుత్వ ఖజానా నుంచి రెండు వందల ఐదు కోట్లు ఖర్చు చేశారని మంత్రులు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా సాక్షి జరిపిన సాక్షికి జరిపిన చెల్లింపులపై విచారణకు సీఎం ఆదేశించారు. ఇక వాలంటీర్లు సచివాలయాలకు దినపత్రిక కొనుగోలుకు నెల నెలా ఇచ్చే రెండు వందలు కూడా రద్దు చేశారు. ఇక అలాగే మంత్రివర్గం తీసుకున్న కొన్ని నిర్ణయాలు చూస్తే, పోలవరం డయాఫ్రమ్ వాల్ నిర్మాణం సిడబ్ల్యూసీ సూచనల మేరకు పాత ఏజెన్సీకే ఇవ్వాలని నిర్ణయించారు. ఒకే ఏజెన్సీకే పనులు కేటాయించడం వల్ల తదనంతరం ఏమైనా సమస్యలు తలెత్తినా ఏజెన్సీ బాధ్యత ఉంటుందని మంత్రివర్గం అభిప్రాయపడింది. అలాగే ప్రజా ఆరోగ్యానికి ప్రాధాన్యమిస్తూ స్టెమీ పథకం అయితే ప్రారంభిస్తున్నారు. ఇక ఆధార్ తరహాలోనే విద్యార్థులందరికీ అపార్ గుర్తింపు కార్డులు అయితే ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం అపార్ కార్డులకు సంబంధించి. అలాగే హోంశాఖ కొత్త కార్పొరేషన్ల ఏర్పాటు, కొత్త కార్పొరేషన్కు పది కోట్ల కార్పస్ ఫండ్, వాలం అలాగే వాలంటీర్లను సచివాలయంలోని వివిధ శాఖల్లో కలిపేలాగా ఇప్పుడు చర్యలు తీసుకోబోతున్నారు. ఇవి మంత్రివర్గం క్యాబినెట్స్ మంత్రివర్గం చర్చించి తీసుకున్న నిర్ణయాలు అయితే కనుక చూసారు కదా. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.